సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, హీరో విజయ్ ఆంటోనీ మంచి మంచి సినిమాలు తీస్తూ తెలుగులో కూడా రిలీజ్ చేస్తూ తెలుగు ఆడియన్స్ కూడా దగ్గర అయిపోయారు. రీసెంట్ టైంలో తన సినిమాలు ఇక్కడ కూడా మంచిగానే పర్ఫామ్ చేస్తాయి. ఇవాళ తన దగ్గర నుంచి మరో cinema కూడా వచ్చింది సార్, bhadrakali అని. సో మరి bhadrakali cinema ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది? మరొక హిట్ కొట్టాడా ఇక్కడ కూడా? సో మీరేం చెప్తారు ఈ సినిమాకి సంబంధించిన రివ్యూ?
అంటే హిట్టు కొట్టే కొట్టాడా లేదా అనేది చెప్పడం కష్టం, కానీ cinema ఎంగేజింగ్గా ఉంది. ఎంగేజింగ్గా ఉండటంతో పాటు కొంచెం ఒక ఆలోచన రేకెత్తించే పద్ధతిలో నడిపాడు. అందులో విజయ్ ఆంటోనీ కంటే కూడా పాత హీరో చంద్రశేఖర్ ఉన్నాడు దీనిలో. తను తన పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అలాగే తన్ని బాగా వాడుకున్నాడు ఈ సినిమాలో. తన స్ట్రైచర్కి తగినటువంటి క్యారెక్టర్ ఇచ్చారు. అది నిజానికి కీలకమైన క్యారెక్టర్ అది. అలా అంటే మనం చాలా సినిమాలు చూసాం ఇదివరకు. కటకటాల రుద్రయ్య దగ్గర నుంచి చాలా సినిమాలు ఒక అనాథ అనాథ పెరిగే క్రమంలో తను అనాథ కావటానికి కారణమైనటువంటి సమాజం మీద ఒక కోపం, చిరాకు ఉండటం ఇవన్నీ చూసాం. అయితే ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అమానుషమైనటువంటి అమానుషమైనటువంటి ఆచారాలుగా మారిపోయినటువంటి ఒక ప్రత్యేక సందర్భంలో సమాజం నడుస్తుంది. ఇది రాజకీయ వ్యాపారం జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రపంచం ఉంది ఇప్పుడు. దీన్ని ఈ దీన్నే పట్టుకున్నాడు ఆయన. ఇప్పుడు రాజకీయ నాయకులు లేరు. ఒకప్పుడు రాజకీయ నాయకులను ఒక ఒక జాతి ఉండేది, ఒక తెగ ఉండేది. ఇప్పుడు కేవలం రాజకీయ వ్యాపారులు మాత్రమే ఉన్నారు. ఈ వ్యాపారులు కేవలం వ్యాపారం మాత్రమే చేస్తారు. వీళ్ళకి ఇతరేతర అంశాలతో సంబంధం లేదు. ఇది సెంట్రల్ ఐడియాగా తీసుకుని ఈ సినిమాని తీశాడు. ఈ bhadrakali సినిమాకి సెంట్రల్ ఐడియా రాజకీయ వ్యాపారం అనేది ప్రజల జీవితాలతో ఎలా ఆడుకుంటుంది, ప్రజల్ని ఎలా దోపిడీ చేస్తుంది, నిరంతరం పాలసీల పేరుతో, రకరకాల పాలసీల పేరుతో జనాల్ని ఎలా పీల్చి పిప్పి చేస్తారు, జనానికి ఏం పెడతారు, జనానికి పెడుతున్నామనే పేరుతో కూడా దోపిడీయే చేస్తారు, సంక్షేమ పథకాల పేరుతో కూడా జనాలను దోచుకోవడమే జరుగుతుంది, ఓట్లు కొనుగోలు చేస్తారు, మనిషి సరుకుగా మారిపోతాడు, ప్రతి మనిషి మీద కొంత ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఆ ఇన్వెస్ట్మెంట్ నేరుగా వాళ్లే చేస్తారు.
చేసిన తర్వాత వాళ్ళకు అనుకూలంగా పని చేయకపోతే క్షమించరు, ఉపేక్షించరు కూడా అనేది ఎస్టాబ్లిష్ చేస్తూ జరిగేటువంటి ఒక కథ ఇది. అయితే మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి, ఎవడో వస్తాడని ఏదో చేస్తాడని ఎదురు చూడకూడదు. మనమే ఫైట్ చేయాలి, మనమే బయటపడాలి, మనని ఎవడో బయటపడేస్తాడు అనే భ్రమలకు గురి కాకూడదు అని నిరంతరం ఇతనికి బోధ చేసేటువంటి ఒక గురువు ఉంటాడు. ఆ గురువు నుంచి పొందిన ప్రేరణతో తన జీవితం ఇలా తయారవటానికి, ప్రపంచం ఇలా తయారవటానికి కారణమైనటువంటి ఒక వ్యక్తిని ఐడెంటిఫై చేసి అతను ఉన్నత శిఖరాలకు ఎదిగితే ఈ ఉన్న రాజకీయ వ్యవస్థలో ఇప్పటికే చాలా కాలుష్యంతో నిండిపోయింది, ఇది మరింత కాలుష్యం అయిపోతుంది కాబట్టి దాన్ని కనీసం అడ్డుకుందాం అని ఒక ప్రయత్నం చేసేటువంటి ఒక కుర్రాడి కథ ఇది. దాన్ని చాలా సబ్జెక్టివ్గానే చేశాడు, బాగా డీల్ చేశాడు. కొన్ని సన్నివేశాలు కొంచెం అంటే లాగ్ అనిపించినప్పటికీ, సెకండ్ హాఫ్లో కొంత లాగ్ అనిపించినప్పటికీ ప్రస్తుతం జరుగుతున్న వ్యవహారాలు చాలా వరకు స్పష్టంగా చూపించగలిగాడు. బ్రోకర్లు ఉన్నారు తప్ప నాయకులు లేరు. ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మంత్రులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులతో సహా అందరూ బ్రోకర్లే తప్ప ఎవరూ కూడా రాజకీయాలు, సిద్ధాంతాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ లేరు అనేది చాలా స్పష్టంగా చెబుతూ, సిద్ధాంతము అలాగే వేదాంతము మాట్లాడే ప్రతి వాళ్ళు వాటిని తమ వ్యాపారం కోసం ఎలా వాడుతున్నారు అన్నంతవరకే తప్ప వాళ్ళు ఏదో కమిట్ అయ్యి దాన్ని జీర్ణించుకుని మాట్లాడటం లేదు అనేది కూడా చాలా బాగా నడిపాడు కథలో. అందుకని ఈ తరహా సబ్జెక్ట్ చేయటానికి సిద్ధపడినటువంటి విజయ్ ఆంటోనీని అభినందించవచ్చు. ఇది హిట్టా, జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే దాంతో సంబంధం లేకుండా తను చెప్పదలుచుకున్న విషయాన్ని స్ట్రైట్గా చెప్పే ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళాడు. అది డైరెక్టర్ గొప్పతనం. తనే స్క్రిప్టు, తనే అన్ని, తనే cinema, అంటే తనే స్క్రిప్ట్ డిజైన్ చేసుకున్నాడు, cinema ఇలా ఉండాలనుకున్నాడు. అతని ఆలోచనలకి విజయ్ ఆంటోనీ యాప్ట్ అవుతాడు అని అనుకున్నాడు. అంటే ఇమేజ్ ఉండి ఉండనట్టుగా ఏ తరహా క్యారెక్టర్లోనైనా జనాలు యాక్సెప్ట్ చేసే ఒక నటుడు కావాలి తను. అందుకని విజయ్ ఆంటోనీని ఎన్నుకున్నాడు. అతనికి ఆలంబనగా నిలబడేటువంటి ఒక బలమైన క్యారెక్టర్ డిజైన్ చేసుకున్నాడు. ఆ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్లో చంద్రశేఖర్ గారిని, ఆయన రాజకీయాల్లో ఉన్నారు నిజానికి. ఆయన గతంలో చాలా సినిమాల్లో హీరోగా నటించాడు, చాలా పాపులర్ హీరో. ఆయన సినిమాలు తెలుగులో కృష్ణ గారు, చిరంజీవి రీమేకులు చేసిన సందర్భం ఉంది.
చిరంజీవి గారి మంచు పల్లకి cinema ఒరిజినల్ వెర్షన్లో ఆయనే హీరో తమిళ్లో. అలాగే కృష్ణ గారి కృష్ణావతారం సినిమాలో తనే హీరో తమిళ్లో. అప్పటి నుంచి అంటే మొదటి నుంచి కూడా తను ఎంచుకునే క్యారెక్టర్లు కొంచెం డిఫరెంట్గా ఉండేవి, చంద్రశేఖర్ ఎంపిక చేసుకునే క్యారెక్టర్. ఆ తర్వాత ఆయన cinema నటనకి దాదాపుగా ఫుల్ స్టాప్ పెట్టి రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు. రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఆయన నటించాలనే చాలా సందర్భాల్లో మాట్లాడాడు. అతనితో ఒక క్యారెక్టర్ చేయించుకున్నారు ఈ సినిమాలో. అది చాలా బలంగా నిలబడింది సినిమాలో. తను మంచి పెర్ఫార్మరు, చాలా న్యాచురల్గా ఉంటుంది. మొదటి నుంచి ఆయన నటన చాలా న్యాచురల్గా ఉంటుంది. అది వర్కౌట్ అయింది ఈ సినిమాకి. ఇమేజ్ అంటే ఎటువంటి ఇమేజ్ మరక లేకుండా ఏ క్యారెక్టర్లోనైనా ఒదిగిపోయే నటులు కావాలి ఇతని కథకి. వాళ్ళని అందుకోసం వాళ్ళిద్దరిని ఎంపిక చేసుకున్నాడు. ఎంపిక చేసుకుని హీరోయిన్ క్యారెక్టర్ కూడా అంటే రొటీన్ గ్లామరు ఈ వ్యవహారాల్లోకి వెళ్లకుండా చెప్పదలుచుకున్న విషయాన్ని ముసుగేయకుండా స్ట్రైట్గా చెప్పుకుంటూ వెళ్ళిపోవటం అనేది ఒక ఇంట్రెస్టింగ్ వ్యవహారం. జనరల్గా మన వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పదలుచుకున్న విషయాన్ని దాచి దాని చుట్టూ చాలా కమర్షియాలిటీ కమ్మి కమర్షియాలిటీ అనుకుని వీళ్ళు కొన్ని కృత్రిమమైనటువంటి ఎలిమెంట్స్ని ఇన్కార్పొరేట్ చేసుకుంటూ పెడతారు. అక్కడ కూడా అదే జరిగింది. కమర్షియాలిటీ పేరుతో కొంత నడిచింది అందులో, కానీ అది కూడా ఆర్గానిక్గా సబ్జెక్టుకి కమిట్ అయ్యి సబ్జెక్టుకు లోబడి నడిచినటువంటి కమర్షియల్ ఎలిమెంట్స్. అలా తను చాలా ప్రాపర్గా డిజైన్ చేసుకుంటూ వెళ్ళిన cinema ఇది. జనాలకి ఎలా కనెక్ట్ అవుతుంది, అది ఏ మేరకు కనెక్ట్ అవుతుంది, ఒక రకంగా పొలిటికల్ థ్రిల్లర్ అనుకోవచ్చు దీన్ని. పొలిటికల్ థ్రిల్లర్ అనే పదమే కరెక్ట్. ఈ పొలిటికల్ థ్రిల్లర్లో చాలా స్పష్టంగా రాజకీయ వ్యాపారం గురించి, రాజకీయం అనేది కేవలం వ్యాపారం తప్ప ఇంకేమీ కాదు, రాజకీయ నాయకులు కేవలం బ్రోకర్లు తప్ప మరేమీ కాదు, వీళ్ళని ఏదో అనుకుని ఆవేశపడి వాళ్ళు ఏదో చేయబోతున్నారు, మన జీవితాల్లో మార్పులు తీసుకురాబోతున్నారు లాంటి భ్రమలకు గురి కాకండి. వీళ్ళందరూ వేరువేరు పార్టీల్లో కనిపించవచ్చు, కానీ వీళ్ళందరినీ నడిపించేటువంటి సూత్రం ఒకటే. తాడు ఒక దగ్గర ఉంది, వాడే నడిపిస్తాడు. అంటే తానొక చోట తాడొక చేత అని చెప్పి మనకు పాత వేదాంతపు సామెత ఉంది. ఆ వేదాంతపు సామెతని రాజకీయ వ్యాపారానికి అన్వయించి ఇదంతా కూడా మార్కెట్ చేతుల్లో ఉంటుంది, అది డ్రైవ్ చేస్తుంది. కాబట్టి వేరువేరు పార్టీల్లో ఉన్న నాయకులు వాళ్ళు భిన్నమైన ఆలోచనలతో ఉంటారు అని అనుకోనక్కర్లేదు. ఎవరైనా ఏ క్షణమైనా అమ్ముడుపోవచ్చు. అమ్ముడు పోతారు అనే కాన్షియస్నెస్తో ఉండండి. ఎవడేం చెప్పినా నమ్మకండి, వినండి, విన్న తర్వాత ఆలోచించుకోండి, ఆలోచించుకుని మీరేం చేయాలో అది చేయండి.